హాయ్ ఫ్రెండ్స్, ఉదయం బ్రేక్ఫాస్ట్కి అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఇలా పుల్లట్లు అనేవి ప్రిపేర్ చేసుకోండి. మనం మజ్జిగ అనేది మిగిలినట్లయితే ఇలా చేసుకోవచ్చండి పుల్లటి మజ్జిగతో. ఇక్కడ 2 కప్పుల రేషన్ బియ్యం అనేది తీసుకున్నాను. ఈ రేషన్ బియ్యం బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ 3 కప్పుల పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ బియ్యం అనేది మొత్తం పెరుగులోనే నానాలండి. 1 కప్పు వాటర్ యాడ్ చేయండి. దీనిని 3 గంటలు కానీ 4 గంటలు కానీ నానబెట్టుకోండి. ఎంత నానితే అంత బాగా వస్తాయండి పుల్లట్లు అనేటివి. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ బియ్యం పెరుగు తప్ప మరి ఏమీ యాడ్ చేయలేదండి నేను. ఇలా మెత్తగా రుబ్బుకున్న పిండిని మరలా 1 గంట కానీ 2 గంటలు కానీ పక్కన పెట్టేసుకోండి. నేను 1 గంట పక్కన పెట్టానండి. దీనికి తగినంత సాల్టు, కొంచెం సోడా, కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. పిండి కొంచెం చిక్కగా మందంగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ అనేది యాడ్ చేయండి. ఉదయం బ్రేక్ఫాస్ట్కు చాలా టేస్ట్గా ఉంటాయండి పుల్లట్లు. పల్లీ చట్నీ కానీ పప్పల చట్నీ కానీ దేంతో అయినా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు పెనానికి ఆయిల్ అనేది అప్లై చేసి పుల్లట్లు అనేవి వేసుకోండి. మెత్తగా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆయిల్ అప్లై చేయాలండి కంపల్సరీ, లేకపోతే పుల్లట్లు అనేవి లేవండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి మీ కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచెప్పండి నాకు. నేనైతే ఇక్కడ గ్రీన్ చట్నీతో సర్వ్ చేశానండి, పుదీనా చట్నీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.